అమ్మో అమ్మాయేనా పార్ట్ సిక్స్ రచన మీనా కుమారి గారు. ఈ పిల్లకు చాలా పొగరెక్కువ నానమ్మ, వాడికి కాస్త తిక్క ఎక్కువలాగా ఉంది అంటూ నవ్వాడు రామ్. అది మాత్రం నిజమే నానమ్మ అన్నాడు లక్ష్మణ్. అవునమ్మమ్మ, వీళ్ళిద్దరికీ కాస్త పొగరు కాస్త తిక్క ఉంది, అది మాకు అర్థమైంది అన్నది లహరి కోపంగా చూస్తూ. బావుంది, మామయ్య వాళ్ళ పిల్లలు సెలవులకి ఉండాలని వచ్చారు. మీరు చక్కగా మీ ఇల్లు చూపించి మీ దగ్గర ఉన్న ఆట వస్తువులన్నీ చూపించి మీరేదో సినిమాలు అన్నీ చూస్తారుగా, అలాంటివన్నీ చూపించండిరా. ఈ గొడవలెందుకు, మన ఇంటికి మన వాళ్ళు వచ్చినప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉండాలిగా అని చెప్పారు సుందరమ్మ గారు. సరే అయితే పైన మా రూమ్లోకి వెళ్ళి వీళ్ళకి టీవీలో మూవీలు చూపిస్తాం అన్నాడు లక్ష్మణ్. సరే పదండి అన్నాడు రామ్. ఏం తిన తినరంటారా అంటూ ఉన్న సుందరమ్మ మాటలకు మేం వచ్చేటప్పుడే బయట పిజ్జా బర్గర్ తిన్నాం, అసలు ఆకలి లేదు నానమ్మ, అమ్మతో అనొద్దులే అన్నాడు రామ్. అయినా అమ్మ ఏది అన్నాడు రామ్. అమ్మ ఎప్పుడు ఫ్రెండ్స్తో బయటకు వెళ్తుంది, మనకు కొత్త ఏమిట్రా అన్నాడు లక్ష్మణ్. పిల్లలు భలే సరిపోయారు, రామలక్ష్మణులు అంటే ఒకరి మీద ఒకరు ప్రేమతో ప్రాణంతో ఉంటారు. మీరు అలా కాదురా బాబు, ఒకరికన్నా ఒకరు ముదురు అని అనుకుంటూ సుందరమ్మ గారు వంటింట్లో అన్నీ సర్దుతూ ఉన్నారు. ఎక్కడివక్కడే ఉంటే వచ్చి ఏదో ఒక విధంగా పని మనిషిని తిట్టినట్టు తిడుతూ ఉంటుంది గాయత్రి అని అనుకుంటూ సర్దేస్తూ ఉన్నారు. ఇంతలో గాయత్రి ఫోన్ చేసింది. ఆయన గారు ఫోన్ తీయడం లేదు, ఏ పడుకున్నారా అని అడిగింది. ఇప్పటిదాకా శ్రీహరి వాళ్ళ పిల్లల దగ్గర కూర్చున్నారు, ఇంతకు ముందే లోపలికెళ్లారు, నిద్రపోయాడేమో మరి అన్నది సుందరమ్మ. ఆ పిల్లలు అంత పెద్ద ఇంట్లో ఎలా ఉండాలో, ఏ వస్తువులు ఎలా చూడాలో తెలియదు, ఎలా అంటే అలా ఉంటారు. వారిని కాస్త జాగ్రత్తగా చూడు అత్తయ్య, ఆ తర్వాత మా తమ్ముడు పిల్లలు అంటూ మీరేదైనా నన్ను చెప్ తెప్పి పొడిస్తే నేను ఊరుకోను అని అంటున్న గాయత్రి మాటలకు ఎంత తెలివో, తనకు ఇష్టం లేని పని ఇష్టం లేదని చెప్పకుండా అది ఎవరో ఒకరి మీద పెట్టి చాలా తెలివిగా మాట్లాడుతుంది అని అనుకుంటూ అలాగేలేమ్మా అన్నారు సుందరమ్మ గారు. ఇంతలో విజయ ఫోన్ చేసింది. అత్తయ్య, మా తమ్ముడు పిల్లలు వచ్చారు కదా, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అని అడుగుతున్న విజయ మాటకు అందరూ పైన రూమ్లోకి వెళ్ళారమ్మా, టీవీలో సినిమా చూస్తాము అన్నారు అంటున్న సుందరమ్మ గారి మాటకు ఒకసారి ఫోన్లో మాట్లాడదామనుకున్నాను అన్నది విజయ మాటకు. పిలవమంటావా అమ్మ అన్నారు సుందరమ్మ గారు. అక్కడి నుండి వచ్చిన తర్వాత ఇక్కడికే వస్తారు కదా, ఇంతలోపు పాపం ఏం మునిగిపోయింది, అయినా మొగుడికి చెప్పా పెట్టకుండా నాకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళి అందరినీ చూసి వచ్చావు కదా, ఇంతలోనే తెగ బెంగ పడిపోతున్నట్లు ఆ గోలేమిటి అంటున్న కాంతమ్మ మాటలు సుందరమ్మ గారు కూడా విన్నారు. అత్తయ్య నేను మళ్ళీ మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేసింది విజయ.
పైకి వెళ్ళిన తర్వాత రామ్ లక్ష్మణ్ వాళ్ళ గది చూసి ఎంతో ఆశ్చర్యపోయారు లహరి, జితేంద్ర. అమ్మో, మీ మంచాలేంటి భలే ఉన్నాయి, పైగా పైన ఒక మంచం, కింద ఒకరికి మంచం, మధ్యలో ల్యాంప్స్ మోడల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఎప్పుడూ చూడలేదు ఇలా అన్నది లహరి. ఇటు చూడు సోఫాలు అంటూ చూపించాడు లక్ష్మణ్. చాలా మెత్తగా ఉన్నాయక్క అంటూ కూర్చున్నాడు జిత్తు. తప్పు, అలా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఎలా అంటే అలా చేయొద్దని, అల్లరి చేయకూడదని అమ్మ చెప్పింది కదా అన్నది లహరి. ఏం పర్వాలేదు, అందరూ సోఫా మీద కూర్చోండి, మూవీ పెడుతున్నాను చూడండి, ఎవరిష్టం, మీకు ఎవరి సినిమా కావాలి, మహేష్ బాబు, ప్రభాస్ ఇంకా అంటూ ఉన్న రామ్ మాటలకు అవన్నీ వద్దు, కామెడీగా ఉండే జాకీ చాన్ మూవీ పెట్టన్నయ్యా, పిల్లలకు బాగుంటుందన్నాడు లక్ష్మణ్. జాకీ చాన్ మూవీ పెట్టాడు రామ్. చాలా కామెడీగా ఉండడంతో మూవీ చూస్తూ తెగ నవ్వుతున్నారు లహరి, జితేంద్ర. మాకింత పెద్ద టీవీలు ఉండవు, ఇలా ఇంట్లోనే సినిమా చూసేటట్లు ఉండదు, మామూలు టీవీ ఉంటుంది, అందులో ఏ సినిమా వేస్తే అదే చూస్తాము మేము అని చెప్పింది లహరి. లహరి మాటలు చాలా సందడిగా ఉండడం ఇద్దరికీ నచ్చింది. సరేలే ముందు సినిమా చూడండి అని సినిమా చూస్తూ నవ్వుకుంటూ ఉన్నారు జితేంద్ర. సినిమా మధ్యలో నాకు నిద్రొస్తుందక్క అంటూ లహరి ఒడిలో పడుకొని నిద్రపోయాడు. లక్ష్మణ్ లహరి పక్కన కూర్చున్నాడు. వాడిని కింద మంచం ఉంది కదా, అది లాగరా, దాని మీద పడుకోబెడదాం అన్నాడు రామ్. ఏమిటి ఈ రెండో మంచం కింద ఇంకో మంచం కూడా ఉందా అన్నది లహరి. ఇంకోటి కూడా ఉంది అన్నాడు లక్ష్మణ్. అయితే అందరూ ఇక్కడే పడుకుంటారా అన్నది లహరి. లేదు, డాడీ వాళ్ళ రూమ్లో మమ్మీ డాడీ ఉంటారు, మేమిద్దరం ఇక్కడుంటాం. ఎవరన్నా అదే విజయ పిన్ని పిల్లలు వచ్చినా ఇంకెవరైనా వచ్చినా ఈ మంచాలు లాక్కొని పడుకుంటారు అని చెప్పాడు నవ్వుతూ రామ్. చాలా చక్కగా ఉన్నాయి అన్నది లహరి. గాయత్రి ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది బాగా, తొమ్మిదిన్నర గంటలైపోయింది. ఏమంటారో ఏమిటో అనుకొని మనం చెప్పాల్సింది ఏదో ముందే రెడీగా ఉంది కదా మ్యాటర్ అని మనసులోనే నవ్వుకుంటూ పైకి మాత్రం అబ్బబ్బా ఏ మనుషులో ఏంటో, మనుషులకి బాగోకపోయినా చచ్చేదాకా చూస్తారు, డబ్బు ఖర్చు అది ఇది అని వేధిస్తారు. ఈ రోజుల్లో ఎటువంటి భర్తలు ఎటువంటి అత్తమామలు ఉన్నారు, కోడలైన పాపానికి ఆరోగ్యం బాగా లేకపోయినా చూపించే దిక్కు ఉండదు అంటూ తిట్టుకుంటూ లోపలికి వస్తున్న కోడలి వైపు చూస్తూ సుందరమ్మ అదెప్పుడు అలవాటే కదా, ఆలస్యమైనప్పుడు కోడలు ముందు కాళ్లకు బంధం వేసినట్లుగా అలా మాట్లాడుకుంటూ రావడం తెలిసిందే అనుకొని మామూలుగా చూస్తూ ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నిజంగా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ.
ఆ అత్తయ్య మెలకువగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? ఆయన భోంచేశారా అని అడిగింది. అందరి భోజనాలు అయినాయమ్మా, శ్రీహరి పిల్లలు రూమ్ పిల్లల రూమ్లో ఉన్నారు అని చెప్పింది సుందరమ్మ. అదేమిటి పిల్లలంతా ఒకే రూమ్లో ఉండడం? ఆడపిల్ల కదత్తయ్య, నాకంటే ఆడపిల్లలు లేరు, మీరు పెంచిన వారే కదా, జాగ్రత్తలు అవి తెలియకుండా ఉన్నారా? అసలే మా తమ్ముడు కూతురు, ఏదైనా తేడా వస్తే వాడితో నేను పడలేను, చూపులకు మెత్తగా ఉంటాడు. పిల్లలకి ఏదైనా తేడా వస్తే ఇంకేమీ లేదు, ఏదైనా జరిగితే మీతో మీ అబ్బాయితో నేను పడలేను కదా, అంతా వచ్చేది నాకే కదా, మీకెవరికి ఏ నొప్పి లేదు. పెద్దవారు అలా మగపిల్లలు ఉన్న గదిలోకి ఆ పిల్లని ఎలా వెళ్ళనిచ్చారు? అసలే అయోమయం పిల్ల, ఆ వచ్చిన పిల్లలిద్దరికీ మీ గదిలో మంచాలు వేయొచ్చు అని కోపంగా మాట్లాడింది గాయత్రి. అదేంటమ్మా, పిల్లలిద్దరూ వాళ్ళతో కలిసి సినిమా చూస్తూ సరదాగా కూర్చున్నారు, నేను అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాను. పిల్లలు నవ్వుకుంటూ హాయిగా ఉన్నారు, ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టలేదు. పిల్లల్ని ఆ విధంగా మాట్లాడతావేంటి మరీ విడ్డూరంగా, తల్లిగా నువ్వు మాట్లాడొచ్చా అని అన్నారు సుందరమ్మ. మీ కాలం సత్యమయ్యుండొచ్చు, ఇప్పటి రోజులు ఎలా ఉన్నాయో మీకేం తెలుసు? అయ్యో కర్మ, ఇంట్లోనే ఉండి ఏదో వంట చేస్తూ ఉంటున్నారు కాబట్టి మీకేం తెలియడం లేదు, బయటకెళ్తే తెలుస్తుంది ప్రపంచమేమిటో. నూనూగు మీసాలు రాని పద్నాలుగేళ్ల వాడు ఎన్నో పనులు చేస్తున్నాడు, అవి నిన్ను చెప్పే పనులా? అలాగే పదహారేళ్ళు దాటితే అసలేమైనా ఉందా? ఇప్పటి రోజుల్లో ఎవరినైనా ఆపగలిగే వీలుందా? అటువంటి వారితో ఎంత జాగ్రత్తగా ఉండాలి. మీరున్నారు కదా అన్న ధైర్యంతో నా ఫ్రెండ్కు బాగోకపోతే అలా ఉండాల్సి వచ్చింది. అందులో ఈ పిల్లకు పదకొండేళ్ళు వచ్చాయి, ఎందుకు తెలియదు మీకు? జాగ్రత్తగా ఉండాలని తెలుసు కదా. ఏమో మా ఇళ్లలో మేము చాలా జాగ్రత్తగా పెరిగాం, మా అమ్మ వాళ్ళ దగ్గర అలా పద్ధతైన అలవాట్లు మాకు ఇప్పటికీ అమ్మంటే భయమే మాకు. ఇలా మగపిల్లల గదిలో వదిలేయము అంటూ ఒక రకంగా విసురుగా అత్తగారి వైపు కోపంగా చూస్తూ విసవిసలాడుతూ, పైగా ఇందాక ఫ్రెండ్స్ అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకున్న మాటల్లో అన్నీ అనే ఊసులు, చిన్నపిల్లల ప్రేమలు, హాస్పిటల్స్, ఇంకా ఏవేవో చాలా ఎక్కువే అయ్యాయి అని అనుకుంటూ మీ గదిలో ఉన్న మంచం పక్కకు లాగి వెయ్యండి అని చెప్పింది. ఆ మంచం నా వారు పాతది కదమ్మా, ఎవరు వాడట్లేదు, లూజ్గా ఉంది కదమ్మా, బాగోలేదు, అది రేపు టైట్ చేశాక పడుకుంటారులే, ప్రస్తుతానికి అక్కడే ఉండనివ్వరాదా, అక్కడ ఏసీ అన్నీ బాగుంటాయి కదా అన్నది సుందరమ్మ. అక్కడికి మీ గదిలో ఏదో ఏసీ పెట్టనట్లుగా మాట్లాడుతున్నారే, మీ ఆరోగ్యానికి మంచిది కాదని డాక్టర్లు చెప్పబట్టే కదా ఏదీ పెట్టలేదు. మా తమ్ముడు వాళ్ళు లేని వాళ్ళని దెప్పుతున్నారా, వాళ్ళు ఏసీ గీసీ ఏమీ లేని వాళ్ళు అనే కదా మీ ఉద్దేశం అంటూ ఉన్న గాయత్రి మాటలకు ఆమె మనసులో ఉద్దేశం అర్థమయ్యి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది సుందరమ్మ.
తనకు ప్రత్యేకమైన గది ఉంటుంది. ఆ గదిలోకి వెళ్ళి స్నానం చేసి నైటీ వేసుకుని జుట్టు పైకి ముడిలాగా కట్టుకొని పిల్లల రూంలోకి వెళ్ళింది. పది నిమిషాల్లోనే హడావిడిగా ఎక్కడో ఢిల్లీ నుండి కొడుకుల కోసం ప్రత్యేకంగా చేయించి ఆర్డర్ చేసిన మంచాలవి. ఆ చిన్న మంచం లాగి వాడిని పడుకోబెట్టారు. కొడుకులిద్దరూ కూడా తండ్రిలాగా దద్దోజన ముఖాలు. ఏమీ తెలీదు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలీదు. ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయడం రాదు. లోపలికి వెళ్ళింది అని మనసులో అనుకుంటూ రామ్ ఒక పక్కన కూర్చుంటే లక్ష్మణ్ ఆ పక్కనే లహరి కూర్చొని సినిమాలో సీన్లు చూస్తూ నవ్వుతూ ఉన్నారు. ఇంగ్లీష్ మూవీలు పెట్టుకొని అర్ధనగ్నమైన గుడ్డలతో ఉన్న విషయాలు. అమ్మో నవ్వుకుంటూ చూస్తున్నారు. ఏం గోలా ఇది, చిచి ఏమిట్రా, ఏం సినిమాది, ఎందుకు పెట్టారు అలాంటి సినిమాలు చిన్నపిల్లలు చూస్తూ ఉంటే అన్న తల్లి మాటకు. ఎప్పుడూ అలవాటే కదమ్మా, మేం పిల్లలందరం కలిసినప్పుడు కూడా పెట్టుకొని చూసి నవ్వుకుంటున్నాం, మీరు కూర్చొని నవ్వుతారు, అప్పుడనలేదు కదా అన్నాడు లక్ష్మణ్. చాలే అంటూ ఉన్న గాయత్రి వైపు చూస్తూ, అత్త ఇలాగే వెళ్ళావా బయటికి అంటూ ఆశ్చర్యంగా అడిగింది లహరి. ఇలా వెళ్తారంటే ఇలా మాట్లాడితే ఏమనుకుంటారు, నా తమ్ముడు పిల్లలు పల్లెటూరు గబ్బిలాలు అనుకోరా, అలాగేనా అడిగేది, నేను వచ్చి రూమ్లో ఫ్రెష్ అయ్యి మార్చుకొని వచ్చాను అంటూ కొద్దిగా ఇదిగా చెబుతుంటే లహరికి ఎందుకో అత్తముఖం వైపు చూడాలంటే కొంచెం భయం కలిగింది. అక్కడ వెంటనే తమ ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా లాలనగా ఎంతో ఇదిగా మాట్లాడుతూ తనని ఒడిలో కూడా తీసుకున్న పెద్దత్త ఈవిడేనా అన్నట్లు కనిపించింది. అసలు పెద్ద బొట్టు పెట్టుకొని చక్కగా నగలు వేసుకొని పట్టు చీరలు కట్టుకొని ఎంతో చక్కగా వచ్చారు. ఇప్పుడు ఇలా బొట్టు గాజులేమీ లేకుండా ఏదో నైటీ వేసుకొని తల పైకి కట్టుకొని ఒకలాగా ఉన్న అత్త వైపు చూస్తూ ఆశ్చర్యపోయింది లహరి. ఏమిటా చూపులు, పైకి లేపు, ఇక్కడ ఎలా పడుకోకూడదు తెలీదా, కొన్ని పద్ధతులు చెప్పలేదా మీ అమ్మ నీకు? ఇక మాయమ్మ మరీ గారాబం, కొడుకు పిల్లలంటే చాలు నెత్తికెక్కించుకుంటుంది అంటున్న పెద్దత్త వైపు చూసి చిన్నగా పైకి లేచింది లహరి. అరే రామ్, వాడిని ఎత్తుకొని తీసుకురా, అక్కడ పడుకోబెట్టు నానమ్మ గదిలో అంటూ ఉంటే నిద్రపోతున్నాడు కదా, ఒకసారి లెగిస్తే గొడవ పెట్టేస్తాడత్తా అన్నది లహరి. ఎందుకు గొడవ పెడతాడు, ఏమన్నా చిన్నపిల్లాడా అంటూ విసుక్కున్న అత్త మాటలకు ఏమీ మాట్లాడలేదు లహరి. సుందరమ్మ గారి గదిలో మంచంలాగే దులిపి కొత్త దుప్పటి తీసివేసింది. పాపం పిల్లలు కదా, అక్కడ పడుకుంటే ఏమైంది, కావాలంటే తనను పడుకోమని చెప్పొచ్చు కదా, ఏదైనా ఆమెకు ఉండే భయాలు ఉంటే ఆ గదిలో ఆడపిల్లని అంత భయం ఉంటే ఏసీలు అవి అంటుంది. ఏసీలు వాడొద్దని ఏ డాక్టర్ తనకు చెప్పలేదు. అలాగే తనకు ఏ జబ్బు లేదు. తనే ఇంకా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఏసీ గదుల్లో ఉంటుంది అని మనసులో అనుకుంది సుందరమ్మ. సుందరమ్మ గదిలోకి వచ్చిన లహరి అక్కడ మంచం అవన్నీ చూసి ఆశ్చర్యపోయింది. తమ ఇంట్లో తమ్ముడు తన చక్కటి మంచం మీద పడుకుంటారు. దుప్పట్లు పరుపులు మెత్తగా తమ వరకు బాగా వేస్తుందమ్మ.
అని అనుకుంటూ ఒకలాగా తొట్టి కొక్కులాగా ఉన్న ఆ మంచం మీద ఒక పక్కన తమ్ముడిని వేస్తుంటే మనసుకు బాధగా అనిపించింది. రామ్ మాట్లాడుతూ, ఎందుకమ్మా వాడిని అక్కడే పడుకోబెడితే పోయేది కదా అంటున్న రామ్ మాటలకు, వాళ్ళకలా అలవాటు ఉండదు, ఎందుకు మళ్ళీ ఆ ఏసీలకు జలుబులు చేసి జ్వరాలు వస్తే బాధ కదూ, ఎక్కడి నుంచో వచ్చారు నా తమ్ముడు పిల్లలు కదా, మళ్ళీ నాకు వస్తుంది మాట, మీకేం తెలుసు, చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేసుకొని పెరిగారు కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఎలాగైనా ఉంటారు మీరు, వాళ్ళకి అలవాటు లేవు కదా అని గాయత్రి మాట్లాడుతుంటే ఓసిని అసాధ్యం కూలా ఎంత తెలివి అని మనసులో అనుకున్నారు సుందరమ్మ. అత్త మనసులో ఏముందో ఇట్టే కనిపెట్టేసింది లహరి. అంటే మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నట్లు వాళ్ళ ఇంటికి మనం వస్తే అలా ఉండరు కాబోలు, కొందరు ఇలా కూడా ఉంటారా, నాన్నకు స్వయంగా అక్కే కదా, ఇప్పుడు నాకు జితేంద్ర ఎలాగో అలాగే కదా, ఎందుకింత మార్పు అని మనసులో అనుకుంది లహరి. అమ్మ దోమలు కూడా కుడుతున్నాయి అంటున్న పిల్లల వైపు చూస్తూ ఎక్కడా అంటున్నారు, మీరు వెళ్ళి పడుకోండి, అయినా కూడా మీసాలు వస్తున్నాయి, ఏమీ తెలియకుండా తయారవుతున్నారు, ఎలా ఉండాలో కూడా తెలియదు, పోండి అంటూ ఉంటే లక్ష్మణ్ అలాగే చూస్తున్నాడు తల్లి వైపు. అక్క ఇక్కడ బాగోలేదు, లోపలికి వెళ్ళి పడుకుందాం అంటూ లేపుతున్న తమ్ముడు వైపు చూసి, ఏం కాదు ఇక్కడే పడుకోమందత్త, ఇక్కడ అమ్మమ్మ ఉంది కదా చక్కగా పడుకోవచ్చులే అని చెబుతూ ఉంది లహరి. ఆ మాటలు వింటున్న సుందరమ్మ గారు, పడుకోండి బాబు చక్కగా కథ చెప్తాగా పడుకోండి అంటూ ఉంది. దోమలు కుడుతున్నాయమ్మమ్మ, పైగా ఈ మంచంలో ఇటువైపు ఒరిగిపోతున్నది, నేను ఇక్కడ కుదరడం లేదు అన్నాడు జితేంద్ర. నోరుమ్మ నోరున్నమ్మకు ఎంత జరిగినా నోరులేనమ్మ సర్దుకోవాల్సిందే, లోకరీతి అదే కదా అని అనుకుంటూ ఇక్కడ ఫ్యాన్ కూడా తిరగడం లేదేంటమ్మమ్మ అని అడిగింది లహరి. ఇది ఎప్పుడో పాడైందమ్మా, చూపించలేదు, నానమ్మ గదిలో మంచము ఫ్యాన్లు అన్నీ బాగుంటాయి, నానమ్మకు రేడియో ఇష్టమని నాన్న రేడియో కూడా పెట్టారు, నానమ్మ ఇల్లు కదా అన్నీ నానమ్మకు ముందు ఉండాలని చెబుతారు నాన్న అంటున్న లహరి మాటలకు అలాగే చూసి కళ్ళ నీళ్లు ఒత్తుకుంది సుందరమ్మ. తన భర్త ఎంతో సంపాదించి ఏం పట్టుకెళ్ళాడు, ఇప్పుడు తను ఏం సుఖపడుతుంది, తన కొడుకు భార్య నోటికి దడిసి ఏమీ మాట్లాడలేడు, ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం ఆగడు, ఆ కోపం తెచ్చేలాగా తను చెయ్యదు. అలా కొడుకు కోపం కాని చూపిస్తే ఆ రోజు కాదు వారం రోజుల వరకు గాయత్రిలో ఆ కోపం పోదు, అందుకే తనే జాగ్రత్తగా ఉంటుంది. నిజంగా ఇలాంటి అత్త అందరింట్లో ఉండాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.